నిన్న పవన్ కళ్యాణ్ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఉద్దేశించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను ఉద్దేశించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి నోటుకు వచ్చినట్టు బీభత్సంగా తిట్టినాడు. చేతిలో ఉన్న గీతలు చెరిపేస్తా అంటే ఒక విధంగా చెప్పాలంటే వైసీపీని రెచ్చగొట్టే విధంగా పవన్ కళ్యాణ్ గారు కామెంట్ చేశారు. ఇంతకీ పవన్ కళ్యాణ్ గారు ఆ విధంగా మాట్లాడడానికి గల రీజన్ ఏంటి? ఆయనకి ఎందుకు అంత ప్రెస్టేషన్ వచ్చింది సడన్గా, ఎటువంటి రీజన్ లేకుండా ఎందుకంత ప్రెస్టేషన్? వస్తే గిస్తే చంద్రబాబు నాయుడు గారికి రావాలా, ఆయన చీఫ్ మినిస్టర్ కాబట్టి. మరి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు వచ్చింది ప్రెస్టేషన్? వైసీపీ మీద పవన్ కళ్యాణ్ గారికి ఎందుకంత కోపం, ప్రెస్టేషన్? ఉంటే గింటే తెలుగుదేశం పార్టీకి ఉండాలి, మరి పవన్ కళ్యాణ్ గారికి ఎందుకు వచ్చింది? మరి పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఏంటి అనేసి ఒకసారి పరిశీలన చేస్తే పవన్ కళ్యాణ్ గారి వ్యూహం ఒకటే, మళ్ళీ వైసీపీని రెచ్చగొట్టాలా, తిట్టాలి, ఎంత గట్టిగా తిడితే, ఎన్ని బూతులు మాట్లాడితే రియాక్షన్ కూడా అలానే ఉంటుంది. తర్వాత మళ్ళీ ప్రజలకు మనం చెప్పుకోవచ్చు, చూసారా మనల్ని వైసీపీ వాళ్ళు ఏ విధంగా టార్గెట్ చేస్తున్నారు అని చెప్పేసి మళ్ళీ ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం, తమ సామాజిక వర్గ మనుషుల్ని, ప్రజల్ని మభ్యపెట్టే కార్యక్రమం కూడా మొదలుపెట్టేశాడు. ఎందుకంటే చెప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా, ప్రజలు కూడా ఆ విధంగా ఆలోచన చేస్తారు, చూసారా మళ్ళీ మనం పవన్ కళ్యాణ్ని వైసీపీ వాళ్ళు టార్గెట్ చేశారు, మళ్ళీ బీభత్సంగా తిరుగుతున్నారు, కాబట్టి ఈసారి మళ్ళీ పవన్ కళ్యాణ్ ఎలాగైనా సరే మనం నిలబెట్టుకోవాలా, రాజకీయాల్లో గెలిపించుకోవాలని చెప్పేసి మళ్ళీ అందరూ కూడా మూకుమ్మడిగా ముందుకు వస్తారు. ఇది పవన్ కళ్యాణ్ గారి వ్యూహం. కాబట్టి వైసీపీ నాయకులు పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలకి, పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టే మాటలకి రియాక్ట్ కాకుండా సైలెంట్గా ఉండిపోతే పవన్ కళ్యాణ్ని ప్రజలే అధపాతాళానికి తొక్కేస్తారు. దాని ఎటువంటి డౌటే లేదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు కూడా గత కొద్ది రోజుల నుంచి ఆయన ప్రజలు ఎవరు కూడా పట్టించుకోవట్లే, తన కమ్యూనిటీ వాళ్ళు కూడా పట్టించుకోవట్లే, ఎవరు కూడా అంత సీరియస్గా పట్టించుకోవడం లే. ఆయన పేరు ప్రజలు ఎక్కువగా ప్రస్తావన కూడా తగ్గిపోయింది. ఇదే పవన్ కళ్యాణ్ గారి ప్రెస్టేషన్. మన పేరు ప్రజల్లో ఎప్పుడూ నానుతూనే ఉండాలి అంటే వైసీపీ వాళ్ళని రెచ్చగొట్టాలా, వైసీపీ నాయకుల ద్వారా మళ్ళీ మనం తిట్టించుకోవాలా, అక్కడి నుంచి మళ్ళీ సానుభూతి పొందాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఎన్నో వ్యూహాలు, ప్రతి వ్యూహాలు కూడా చేసుకుంటున్నాడు. ఆ వ్యూహంలో వైసీపీ పడకుండా జాగ్రత్తగా పవన్ కళ్యాణ్ గారి మాటల్ని పట్టించుకోకుండా ఆయన తిట్టుకుంటూ పోనీ, నష్టం వచ్చిందేం లేదు. కానీ ఆయన ట్రాప్లో వైసీపీ పడితే మాత్రం నష్టం వైసీపీకి అనేది ఒకసారి వైసీపీ నాయకులు గమనిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు రెచ్చగొట్టే కామెంట్స్కి వైసీపీ అదే స్థాయిలో స్పందిస్తే రాజకీయంగా వైసీపీకి నష్టమే తప్ప లాభం లేదు. అప్పుడు పవన్ కళ్యాణ్ అనుకున్న లక్ష్యం కూడా నెరవేరుతుందనే చర్చ కూడా ఇప్పుడు గట్టిగా నడుస్తుంది.
అసలు ఎటువంటి ప్రస్తావన లేని విషయాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైసీపీ నాయకులను తిట్టడం ఏంటో మనకైతే అర్థం కావడం లేదు. ఇంకొక మాట అన్నాడు ఆయన, ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంటే సరైంది, అలాగే గీత దాటితే ముద్ర వేయడానికి చేతిపై గీతలు లేకుండా చెరిపేస్తామని చెప్పేసి కూడా హెచ్చరించాడు. అంటే యోగి ఆదిత్యనాథ్ గారి కన్నా సీనియర్ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా అక్కడ అవమానించినట్టే కదా, అంతే కదా. సెకండ్ టైం చీఫ్ మినిస్టర్ అయినటువంటి యోగి ఆదిత్యనాథ్ ఈయనకి గొప్పగా కనిపిస్తున్నాడు. ఇక్కడ నారా చంద్రబాబు నాయుడు గారు అనేక పర్యాయాలు దేశంలో సీనియర్ మోస్ట్ పొలిటికల్ లీడర్, ఆయనకన్నా ఈయన తక్కువ. ఒకసారి తెలుగుదేశం పార్టీ నాయకులు ఆలోచన చేయవలసిన అవసరం కూడా ఉంది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఒకసారి పునరాలోచన చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అంటే యోగి ఆదిత్యనాథ్ గారి కన్నా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక విధంగా చెప్పాలంటే తక్కువనేసే కదా. పవన్ కళ్యాణ్ గారి మాటలు వింటే ఆయనకన్నా ఈయన తక్కువనేసి ఒక విధంగా ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడంటే మాటలు ఆ వేదిక మీద మంత్రులు, ఎమ్మెల్యేలు, ఉన్నతాధికారులు చాలామంది ఉన్నారు. అటువంటి వేదిక మీద పవన్ కళ్యాణ్ గారి అనుచిత కామెంట్స్కు కారణాలు ఏంటన్న చర్చ కూడా నడుస్తుంది. పవన్ కళ్యాణ్ గారు చెలరేగిపోవడానికి ప్రత్యేకంగా కారణాలు ఏం కనిపించట్లేదు. మరెందుకని ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఆ స్థాయిలో విరుచుకుపడ్డారు అనేది ప్రశ్న అయితే ఎదురవుతుంది. సహజంగానే పవన్ కళ్యాణ్ వార్నింగ్స్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు, వైసీపీ నాయకులకు కోపం తెప్పించేలా ఉన్నాయి. ఎందుకంటే ఆయన మాట్లాడే మాటలు అటువంటివి, వాళ్ళకు తీవ్ర ఆగ్రహం కూడా తెప్పించి ఉంటుంది. అలా తెప్పిస్తేనే కదా వైసీపీ వాళ్ళు కూడా పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేసి గట్టిగా విరుచుకుపడేలా చేయడం, ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి ఎత్తుగడలో భాగం. వైసీపీ రెచ్చిపోయి మాట్లాడితే మళ్ళీ కాపుల్ని తన వైపు నిలుపుకోవచ్చన్న వ్యూహంతో పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నారన్నది చాలా స్పష్టంగా కనబడుతుంది. పవన్ కళ్యాణ్ రాజకీయ ప్రాణం కాపుల్లోనే ఉంది. తనకు కులం మతం లేదని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు పైకి ఎన్ని నీతులు చెప్పినా కానీ ఆచరణలో మాత్రం అందుకు పూర్తిగా విరుద్ధం. పవన్ కళ్యాణ్కు సామాజిక వర్గం అండ లేకపోతే రాజకీయంగా ఆయన బలం శూన్యమని చెప్పేసి ఆయన కూడా తెలుసు. ఇటీవల కాలంలోనే పవన్ కళ్యాణ్ గారికి కాపుల్లో ఆదరణ తగ్గుతుంది. ఇంకా 15 ఏళ్ల పాటు కూటమి ఎట్లే ఉండాలని చెప్పేసి ఆకాంక్షను ఆయన బలంగా వ్యక్తపరుస్తున్నాడు. ఇది ఒక విధంగా చెప్పాలంటే కాపు నాయకుల్లో కొంచెం మంచిగా స్పందన లేదు. కానీ కాపులు సీఎం కావాలనేది ఆ సామాజిక వర్గం యొక్క బలమైన ఆకాంక్ష. కానీ పవన్ కళ్యాణ్ గారు 15 ఏళ్ల పాటు ఇలానే ఉంటామని చెప్పేసి మాటి మాటి చెప్పడం వల్ల ఆ సామాజిక వర్గంలో కూడా పవన్ కళ్యాణ్ గారికి వ్యతిరేకంగా గట్టిగానే వినబడుతున్నాయి. అదేవిధంగా వాళ్ళ ఆశల మీద నీళ్లు చల్లేలా పవన్ కళ్యాణ్ గారు వ్యవహరిస్తున్నాడు. దీంతోనే చంద్రబాబు నాయుడు గారు ఆయన కుమారుడు లోకేష్లను మోయడానికి తామెందుకు ఉండాలనే ఉద్దేశంతో కాపులు కూడా ప్రత్యామ్నాయ మార్గాలు కూడా చూసుకుంటున్నారు. ఈ పరిణామం అనివార్యంగా పవన్ కళ్యాణ్కి రాజకీయంగా నష్టం తీసుకొస్తుంది. అందుకే కాపుల్ని తన వైపే ఉండేలా చూసుకునే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ట్రాప్లోకి లాగేందుకు ఇష్టానుసారం తిడుతున్నాడు అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఈ వాస్తవాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గ్రహించకుండా వైసీపీ నాయకులు మీడియా ముందుకు వచ్చి రెచ్చిపోతే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి అనుకున్నది నెరవేరినట్లే. కాబట్టి వైసీపీ తెలివిగా పవన్ కళ్యాణ్ని పట్టించుకోకపోతే రాజకీయంగా ఆ పార్టీకి మేలు. రాజకీయంగా పవన్ కళ్యాణ్ వల్ల లాభం లేదనుకొని వదిలేస్తున్న పరిస్థితి ఉంది. అలాంటిది పవన్ కళ్యాణ్ హెచ్చరికల్ని, పవన్ కళ్యాణ్ తిట్టడాన్ని తాము మాత్రం ఎందుకు పట్టించుకోవాలని చెప్పేసి వైసీపీ అనుకుంటే పవన్ కళ్యాణ్కి రాజకీయంగా చావు దెబ్బ కొట్టినట్లే. కాబట్టి వైసీపీ దీని మీద ఎలా వ్యవహరిస్తుందో కూడా చూడాలా. వైసీపీ నాయకులు కూడా కొంచెం జాగ్రత్తగా ఈ పవన్ కళ్యాణ్ని కొంచెం పట్టించుకోవడం మానేస్తే వైసీపీ కూడా చాలా బాగుంటుంది. లేదు ఆయన తిట్టాడని వీళ్ళు కూడా తిట్టాడంటే మాత్రం పవన్ కళ్యాణ్ గారి ట్రాప్లో పడినట్టే. ఆయన ఈ మధ్యకాలంలో మనం అందరం కూడా చూస్తున్నాము, ఆయన కుల మత రాజకీయాలు ఎక్కువగా చేస్తున్నాడు. ఆయన ఆ రెండింటి మీదే బేస్ చేసుకొని ఆయన రాజకీయాలు కూడా నడిపిస్తున్నాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి మాటలు బాగా స్పష్టంగా మీరందరూ కూడా గమనిస్తే తెలుగుదేశం పార్టీని సైడ్ చేసేసి రాబోయే నెక్స్ట్ ఎలక్షన్ అయినా నెక్స్ట్ ఎలక్షన్లో కాకపోతే తర్వాత ఎలక్షన్ అయినా సరే ఈ జనసేన, బీజేపీ ఈ రెండు పార్టీలు కలిసి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యామ్నాయంగా నిలబడాలని చెప్పేసి కూడా పవన్ కళ్యాణ్ గారు ప్రయత్నాలు చేస్తున్నాడు. కాబట్టి వీటిని కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు గమనించాల్సిన అవసరం కూడా ఉంది. తెలుగుదేశం పార్టీ కూడా ఏం తక్కువ కాదు. ఎలాగైనా సరే పవన్ కళ్యాణ్ని వచ్చే ఎన్నికల వరకు బాగా వాడుకోవాలి, నెక్స్ట్ ఎలక్షన్ కూడా మళ్ళీ గెలవాలి, తర్వాత తర్వాత చూసుకుందామని చెప్పేసి తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా వ్యూహాత్మకంగా పవన్ కళ్యాణ్ గారి విషయంలో ముందుకు వెళ్తున్నారు. వాళ్ళ వ్యూహాలు వాళ్ళవి, వీళ్ళ వ్యూహాలు వీళ్ళవి. మరి రాజకీయాలు ఎలా ఉంటాయనేది ముందు ముందు చూడాలా. సో పవన్ కళ్యాణ్ గారి రెచ్చగొట్టే మాటల్ని ఇప్పటివరకు వైసీపీ నాయకులు అయితే ఎవరు కూడా స్పందించలేదు. అంబటి రాంబాబు గారు ఏదో ట్వీట్ చేసినట్టుగా కానీ ఎవరు కూడా నాయకులు ప్రెస్ మీట్ పెట్టి ఇప్పటివరకు మాట్లాడలేదు. ఇలా మాట్లాడకుండా ఉంటే చాలా మంచిదనేసి చాలామంది రాజకీయ పండితులందరూ కూడా చెప్తున్నారు. మరి ముందు ముందు రాజకీయాలు ఎలా ఉంటాయనేది చూడాలి.